idtv మన ఉనికి మన వాణి.
కెనడా వెళ్లే భారతీయుల సంఖ్య రోజురోజుకి పెరుగుతుంది. అప్పట్లో కెనడా ఆహ్వానాన్ని అందరిలాగే భారతీయులు అందిపుచ్చుకున్నారు. భారీగా కెనడాకు వెళ్లారు. ముఖ్యంగా ఉన్నత విద్య కోసం ఆ దేశానికి వెళ్లే భారతీయ విద్యార్థుల సంఖ్య పెరిగింది. ప్రపంచంలోనే టాప్ 200 విశ్వవిద్యాలయాల్లో కొన్ని కెనడాలోనే ఉన్నాయి. అమెరికా వెళ్లాలనుకున్న వారు వీసా దక్కని పరిస్థితుల్లో ముందు కెనడాకు వెళ్లి అక్కడి నుంచి అమెరికా వెళ్లడం సులువు అవుతుందని కెనడాను ఎంచుకుంటారు. దీనికి తోడు విద్య, ఉపాధి అవకాశాల కోసం కెనడా వెళ్లి స్థిరపడుతున్న భారతీయుల సంఖ్య ఎక్కువగానే ఉంది. అయితే ఈ వలసలు ఇటీవల కాలంలో ఎక్కువ కావడం, కొన్ని చోట్ల కెనడియన్ల కంటే ఎక్కువ సంఖ్యలో విదేశీయులు ఉండడం వంటివి సమస్యలు తలెత్తాయి. వలసల వల్ల కెనడియన్ల వెనుకబడిపోతున్నారని, ఉద్యోగాలను వలస వచ్చిన విదేశీయులకే ప్రాధాన్యత లభిస్తోందని ఆ దేశస్తులు ఆందోళనకు దిగుతున్నారు. త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆ దేశ ప్రజల నుంచి ప్రభుత్వంపై వ్యతిరేకత వ్యక్తమవుతోంది. గత కొన్ని నెలల క్రితం నిర్వహించిన సర్వేలో ప్రధాని ట్రూడో ప్రభుత్వంపై ఆ దేశ ప్రజల్లో వ్యతిరేకత తీవ్రంగా ఉందని తేలింది. దీనికి కారణం విదేశీయుల సంఖ్య దేశంలో పెరిగిపోవడం, వారికే ప్రాధాన్యత లభిస్తుండడం. దీంతో ట్రూడో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల కెనడా వలసలపై ఆంక్షలు విధించింది. విదేశీ విద్య కోసం విద్యార్థులకు వీసా ఫీజులను పెంచింది. అంతేకాదు, వారి బ్యాంకు ఖాతాలో కనీసం ఉండాల్సిన నగదును భారీగా పెంచింది. అలాగే వలసలను తగ్గించడమే లక్ష్యంగా కొత్త ఇమిగ్రేషన్ పాలసీని తీసుకొచ్చింది. కెనడాలో ఎక్కువగా ఉంటున్న విదేశీయులు అత్యధికం భారతీయులే. దీనికి తోడు అక్కడ విద్యనభ్యసించేందుకు వెళ్లిన విదేశీయుల్లో భారత విద్యార్థులే ఎక్కువగా ఉన్నారు. దీంతో ఆ దేశంలో శాశ్వత పౌరసత్వం లభించిన వారు తమ వీసా గడువు ముగిసిన తర్వాత కెనడాను విడిచిపెట్టాల్సిన పరిస్థితి నెలకొంది. తాజాగా ప్రధాని Justin Trudeau మాట్లాడుతూ కెనడియన్ ప్రభుత్వం అంతర్జాతీయ విద్యార్థులకు స్టడీ పర్మిట్ల సంఖ్యను మరింత తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. ఇమిగ్రేషన్ వ్యవస్థను దుర్వినియోగం చేసి విద్యార్థులు ప్రయోజనాన్ని పొందినట్లయితే వారి పట్ల కఠినంగా వ్యవహరించడం జరుగుతుందని తెలిపారు. కెనడాలో తాత్కాలిక నివాసితుల సంఖ్యను తగ్గించే ప్రయత్నంలో విదేశీ కార్మికుల కోసం నిబంధనలను కూడా కఠినతరం చేస్తామని బుధవారం ట్రూడో ప్రభుత్వం పేర్కొంది. ప్రధాని Justin Trudeau ఈ మేరకు ట్విట్టర్ ద్వారా ఓ ప్రకటన విడుదల చేశారు. తమ ప్రభుత్వం ఈ సంవత్సరం 35% తక్కువ అంతర్జాతీయ విద్యార్థుల అనుమతులను మంజూరు చేస్తుందని, 2025 నాటికి ఈ సంఖ్యను అదనంగా 10% తగ్గించనున్నట్లు తెలిపారు. ఇమిగ్రేషన్ మా ఆర్థిక వ్యవస్థకు ఒక ప్రయోజనం, కానీ ఆ వ్యవస్థను దుర్వినియోగం చేసి విద్యార్థులు ప్రయోజనాన్ని పొందినప్పుడు కఠిన చర్యలు తీసుకుంటామని ట్రూడో తెలిపారు.